Hi hello welcome to M Hemanth Tractor vlogs. ఈ మధ్య చాలా రోజులైంది వీడియోలు పెట్టక. ఈరోజు ఏంటంటే కల్టివేటర్ తోలని వచ్చాను. ఇది పది ఎకరాల బిట్టు. మీకు షార్ట్ వీడియో కానీ పెట్టాను. మొన్న ప్లవ్ వేసిన తర్వాత ఒకసారి తోలినాము కల్టివేటరు. నేను మా నాన్న తోలాము. ఈ బండి ఫార్మ్ ట్రాక్ ఫార్టీ ఫైవ్ బండి ఒకటి. ఈ బిట్లో వచ్చేసి మొన్న కల్టివేటర్ వేసినప్పుడు కొన్ని బాగా పిల్లలు ఉన్నాయి. పిల్లలు ఉన్నప్పుడు పెద్దగా నలగలేదు అడ్డ వేసినా కానీ. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ కొద్దిగా ఉన్నాయి, అటు ఇంకా యాప చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడైతే చాలా ఉన్నాయి. అంటే కొద్దిగా నెమ్ము ఉండింది అక్కడక్కడ మేము ప్లవ్ వేసేటప్పుడు, అందువలన పిల్లలు వేసాయి. ఈరోజు అవి నలిగిపోవాలని అడ్డ అడ్డ కానీ డబల్ తెచ్చాము, అది కానీ చూపిస్తా ఉండండి. ఇదిగోండి సోనాలిక సెవెన్ ఫార్టీ ఫైవ్ బండి. మామూలుగా అయితే కింద ఒకటి ఉండింది, రౌండ్ అడ్డ ఉంది కదా, అది ఉండింది. దానిపైన మళ్ళీ ఇది ఎక్స్ట్రా, అంటే దాని మీద వెయిట్ వచ్చేదానికి తెచ్చాము. అంటే వెయిట్ పడినప్పుడు పగిలిపోతాయి కదా గడ్డలు, అందువలన. ఇప్పుడు ఇది ఈ బద్ది దీనికేం అడ్డకి ఈ చైన్ లింకులు పొడుగు లేవు, అందువలన దీని మీద రావాల్సి వస్తుంది. ఇంకోటి ఆ రౌండ్ దానికి ఉన్నాయి కానీ పొడుగు ఇది ఒక పక్క ఉంది, ఇటు పక్క మొన్న కల్టివేటర్ వేసేటప్పుడు గిన్నె తగిలి తెగిపోయింది. ఇప్పుడు అందువలన ఇంకా పైన ఇంకో అడ్డ కానీ దాని మీద పైన పడింది. అందువలన రెండు ఒకటే, కింద రౌండ్ అడ్డ వచ్చేసి కింద భూమి తగలద్ది. ఈ పైన ఇది ఈ అడ్డ వచ్చేసి ఏమో ఇంక దీని మీద ఉంటుంది కాబట్టి బరువు వెయిట్ ఎక్కువ పడుతుంది కింద రౌండ్ ఉండే బద్ద మీద. అప్పుడు గడ్డలన్నీ పగిలిపోద్ది. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాం కదా, చూద్దాం గడ్డలన్నీ ఎలా పగులుతాయి. పోయినసారి అయితే ఏం పెద్దగా పగలలేదు, కొన్ని లైట్ లైట్గా పగిలినాయి. ఇది దేనికంటే మేము మినుము వేసేదానికి మనం తోలాము ఒకసారి, మళ్ళీ మూలసాలు తోలాలి. ఇప్పుడు తోలేసి ఆ మినుము వేసేది. వర్షాలు లేక మీ వర్షాలు లేకపోయేళ్ళకి మినుము కానీ లేట్ అయిపోయింది. ఈ పాటికి అంతా మినుము కానీ మొక్క వచ్చే టైం ఇది, లేట్ అయింది వర్షాలు లేక. ఇప్పుడు లైట్ లైట్గా పడుతున్నాయి, అయినా పొద్దున అయ్యే వాన పడలేదు, విత్తనం వేసే వాన. అందువలన నిన్న మొన్న పడింది లైట్గా, అయినా పొద్దున కాలేదు. అంటే ఒక పక్క పడుతుంది కానీ ఇంకో పక్క పడట్లేదు. అందువలన ఈ దీని ఇటు సైడ్ పడలేదు. ఇంకా ఈరోజు కల్టివేటర్ తోలుతున్నాం, మూలసాలు తోలేసి అవునా మళ్ళీ వర్షం పడితే ఇంకా బారు ఇట్లా ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఇలా మినుము వేసేసేది. మామూలుగా ఈ పాటికి మొక్క రావాల్సి ఉంది, మినుము మొక్క వచ్చేసి ఉండాల.
చాలా ఈ వర్షాలు లేక లేట్ అయిపోయింది. ఇప్పుడు మూలసాలు తోలి అవును మళ్ళీ వర్షం పడితే పొద్దున వాన ఇంకా అప్పుడు మినుము వేయాలి మళ్ళీ. మొన్నగాని పడింది, ఒక లైట్గా పడింది. ఈ ఒక పక్క అయితే మినుము వేస్తున్నారు, వేరే సైడు అంటే అటు సైడు బాగా పొద్దున అయ్యే వాన పడింది, ఇంకో సైడ్ ఏం లేదు. అంటే ఇది ఎలా ఉందంటే ఊళ్ళో పడుతుంది, పొలాల్లో పడట్లేదు. అది ఊరు దగ్గర పొలాలన్నీ బాగా నిమ్ముకున్నాయి, అందువలన ఈరోజు మినుము వేస్తున్నారు. ఇది చూడండి, ఇదంతా తెల్లంగా ఉంది భూమి, ఏం నెమ్ము లేక. ఇంకా ఇప్పుడే వచ్చాను, పది అయింది వచ్చేళ్ళకి. ఇంకా స్టార్ట్ చేయటమే ఇప్పుడు. ఇంకా టాప్ లింక్ వదలాలిగా. టాప్ లింక్ ఎందుకంటే వదిలేది, ఇప్పుడు ముందల చెక్కలు వెనకాల చెక్కలు రెండు సమానంగా దిగాలి. తెగితే అప్పుడు మనకి సేద్యం నీట్గా ఉంటుంది, అందువలన టాప్ లింక్ వదులుతారు. ఇంకా అది చెయ్యి, ఆ చెయ్యి కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలా. ఒక పక్క లోతు దిగుద్ది, ఇంకో పక్క డా పైకి తేలుతా పోద్ది. అది కానీ కరెక్ట్గా చూసుకోవాలి లెవెల్లో పెట్టుకొని మనం. అది ఓకే, కరెక్ట్గా పెట్టాను ఇందాకే. అంటే ఇందాక ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు మీద చూసుకున్నాను ఎట్లా ఉందని, కొద్దిగా అన్లెవెల్ ఉంటే కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసేయాల. ఇదండి ఆ బార్కి మూలసాలు వేసాను. ఇదిగో ఈ కునంతా అయిపిచ్చేసాను. ఇదిగోండి ఈ డబల్ అడ్డ వల్ల చిన్న అంటే కొద్దిగా ఇంకా ఉంటుంది పెళ్ళ, గట్టి పెళ్ళలు ఉంటాయి కదా, ఈ వానకి సరిగ్గా నాన్ని అవి అవేమో అలానే ఉన్నాయి గట్టిగానే. అయిగోండి అక్కడక్కడ ఉన్నాయి కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగోండి రెండు అట్లేస్తే ఇట్లా మట్టి అంతా తోసుకొని వస్తుంది, కొద్దిగా బండికి లైట్గా భారం పడుతుంది. చూడండి ఈ గొర్రె నిండా మట్టే ఉంది. అంటే డబల్ అడ్డు వేసినప్పుడల్లా ఇంకా పైనుంచి పో పొరలదు కదా మట్టి, రెండు అడ్లు ఉన్నాయి కాబట్టి ఇంక వెనక్కి రాదు మట్టి, అందువల్ల ముందలకే వస్తుంది. అంటే ఇంక ఇట్లా మూలలో కటిసాళ్ళు ఉంటాయి చూడండి, ప్లవ్ కటిసాళ్ళు, ఆ కటిసాళ్ళలో ఈ మట్టి అంతా అక్కడ ఆ కాలువకి కవర్ అయిపోతుంది. అప్పుడు కాలువలే కనిపించలేదు. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇంకా ఇదంతా ఉంది. అంటే లైట్గా బండికి అయితే భారం పడుతుంది, అంటే ఇంత మట్టి లాగాలంటే భారమే కదా. ఈ ఫార్టీ ఫైవ్ హెచ్పి బండి పోతుంది, అయితే కొద్దిగా టైర్లు తిరుగుతూ వెళ్తుంది ఎక్కువ మట్టి పట్టుకొని వాళ్ళకి.
బండాపి అన్నం తిన్నాను ఇప్పుడే చెట్టు కింద కూర్చొని. చూడండి క్లైమేట్ ఎలా అయిపోయిందో, అంతా కూల్ అయిపోయింది. ఇందాకైతే కొన్ని చినుకులు కానీ మన్నీ ఇంకా వర్షం పడద్దేమో ఇదంతా అయిపోద్దిలే అనుకున్నా. ఇదిగోండి ఈ కొద్దిగా ఉంది, ఇదంతా అయిపోయింది. కొన్ని ఆ మూల వరకు, ఆ మూల నుంచి ఇక్కడ దాకా తోలా, ఇక్కడి నుంచి ఇదంతా ఉంది. నాకు తెలిసి ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటుంది. ఇది పిల్లలు అయితే ఒక రకంగా నలుగుతున్నాయి, అంతగా నలగట్లేదు. మేము అనుకునింది ఇదిగోండి అట్లాంటి పోల్ ఉంది కదా, కరెంటు పోలు, అది వెయ్యాలనుకున్నాం. ఇంకా అది ఎక్కడ దొరకపోయాలకి ఇంకా ఈ రెండు అట్లా వేయాల్సి వచ్చింది. క్లైమేట్ కానీ ఉరుములు ఉరుముతా ఉన్నాయి, వర్షం పడేటట్టే ఉంది, మబ్బులు అయితే ఏం లేవు. ఇందాక బండి ఆపాం కదా, ఇప్పుడు ఆపిన తర్వాత అన్నం తిని వచ్చిన తర్వాత మనం బండి ఎయిర్ క్లీనర్ ఉంటుంది చూసారా, అది అది మనం బండి ఆగిన మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు క్లీన్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఫుల్గా దుమ్మంతా పడిపోయి ఉంది, ఎర్రంగా ఉండింది. ఇప్పుడు అది క్లీన్ చేశాను, క్లీన్ చేసి స్టార్ట్ చేస్తా. ఎందుకంటే అది క్లీన్ చేయకపోయింది అనుకో, అంటే కొద్దిగా దమ్ము కానీ తగ్గిద్ది, ఫ్రీగా వెళ్ళిపోద్ది. అది క్లీన్ చేస్తే ఒకరు గాలి లోపలికి. ఓకే, ఈ వీడియో ఇక్కడ దాకా ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కంటిన్యూగా పెడతాను వీడియోస్ ఏమో, ఇంకా ఆపను. Okay, thank you for watching. Please subscribe my channel.